నా పేరే మాయల పక్కీరు, నా మాయలకు అంతా లొంగేరు.
నా పేరు మాయల పక్కీరు, నా మాయలను అంతా లొంగేరు.
మూల బీతిల్లును నన్ను చూస్తేనే భూతాలు పరిగెత్తును.
బేతాళ గ్రాముల బీటిల్లును నన్ను చూస్తేనే భూతాలు పరిగెత్తును.
శాకిని డాకిని నన్ను చూస్తేనే, శాకిని డాకిని నన్ను చూస్తేనే.
శక్తులన్నీ దండాలు పెట్టురా. శక్తులన్నీ దండాలు పెట్టురా.
నా పేరు మాయల పక్కీరు, నా మాయలకు అంతా లొంగేరు.
నా పేరు మాయల పక్కీరు, నా మాయలకు అంతా లొంగేరు.
అరే బేతాల క్రముల బీతిల్లును నన్ను చూస్తేనే భూతాలు పరిగెత్తును.
బేతాళ గ్రాముల బీటిల్లును నన్ను చూస్తేనే భూతాలు పరిగెత్తును.
సారాయి కళ్ళు గంటాయి పంగు తాగినంక వచ్చు నా గల్ల సంగు.
తాగినంక వచ్చు నా గంధ సంగు, తాగినంక వచ్చు నా గంధ సంగు.
నన్ను మించిన మునగారి ఎవ్వడు ఈ లోకాన లేనే లేడురా.
ఈ లోకాన లేనే లేడురా, ఈ లోకాన లేనే లేడురా.
దండి దండి మా అరే అందమైన నా ఊరు నాగల్ల శక్తులెన్నో ఉండు.
రాజుల గుంచిన ఆడవాళ్ళను తెచ్చిన పులిగట్టురా, నా కొండ చుట్టూరా.
నా పేరు మాయల పక్కీరురా, నా మాయలకు అంతా లొంగేరురా.
నా పేరు మాయల పక్కీరురా, నా మాయలను అంతా లొంగేరురా.
బేతాల క్రముల బీతిల్లును నన్ను చూస్తేనే భూతాలు పరిగెత్తును. ఏయ్!
బేతాళ గ్రాముల బీటిల్లును నన్ను చూస్తేనే భూతాలు పరిగెత్తును.
ఆ! ఆడవే సంగు ఆడవే, నాట్యం చేసి నన్ను మురిపించవే. అబ్బా ఆడవే ఆడవే సంగు ఆడు ఆడే ఆడు ఆడు.
గులములకను బంగారు చిలకను జగముల నేనే అందగత్తెను, నా అందం చూడు పక్కీరు.
ఏ సంగు ఓ సంగు, ఆ చెట్టు పైన చూడే పావురాల జంట ఎలా ఉందో. నీతో నాకు జోడి కుదరలేదే. ఏ సంగు అబ్బ సంగు, ఆ చెట్టు పైన చూడే, అటు చూడే.
ఒరే పక్కీరు, నీ అందానికి నీ చందానికి నీ బైరిగడ్డానికి నాకంటే అందగత్తె దొరుకుతుందారా? పోరా పక్కీరు పోరా.
ఓ సంగు ఇటు చూడే, చూడు చూడు చూడవే ఓ సంగీ నీ కంటే అందగత్తెను తెస్తానే. చూడు చూడు చూడవే ఓ సంగీ నీ కంటే అందగత్తెను తెస్తానే. నాకు దగ్గ ఈడు జోడు తెస్తానే, నీ గర్వాన్ని వంచుతానే ఓ సంగీ. నాకు దగ్గ ఈడు జోడు తెస్తానే, నీ గర్వాన్ని వంచుతానే ఓ సంగీ. ఓం భూం భూం శక్తి కాళీ అమ్మా మహంకాళీ, ప్రసన్నమౌ తల్లి ప్రసన్నమౌ. ఓం ఓం భానుగంటి పట్టపురాణి బాలనాగమ్మ. హర హర శివ శివ శంభో హర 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 శివ శివ శంభో హర హర శంభో హర హర కైలాసవాస శంభో హర హర కైలాసవాస భవతీ భిక్షాం దేహి.
మాయల పక్కీరులోనికి పోయిండు, గనగన గనగన గంట కొట్టినాడు, బం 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 శంఖముదినాడు.
బం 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 శంఖముదినాడు.
బాలనాగమ్మ దాసి వనితతోని భిక్షను కూడా పంపుతా ఉన్నది. దాసిదాన్ని కోపగించిండు పక్కీరు.
దాసిదాన్ని కోపగించిండు పక్కీరు.
బాలనాగమ్మ వేస్తేనే భిక్ష తీసుకుంటానన్నాడు, లేకుంటే మీ చిన్ని బాలుణ్ణి మాయం చేస్తానంటూ ఉన్నాడు. బాలనాగమ్మ భయపడి భిక్ష తీసుకొని వస్తుండంగా పక్కీరు మోసం గమనించి చిన్నవాడు బాలవర్ధి ఏడుస్తున్నాడు. ఏడ్చే బాలుణ్ణి చూసి ఓదార్చి తన మెడలోన ఉన్న చంద్రహారం దండదీసి కొడుకు మెడలోన వేసింది. బాలనాగమ్మను గిరులు దాటి భిక్ష పెట్టుమన్నాడు. గిరిదాటంగానే కుక్కలు చేసి తీసుకొని పోతున్నాడమ్మా ఆ మాయల పక్కీరు.
తడాకా ఏమే బాలనాగు, ఇటు రాయే రాయే నా చింతకు బాలనాగు.
అగో ఏడుగురు రాజులు నాగల్లపూడి గట్టుకు చేరా పోతనే ఉన్నారు. మాయల పక్కీరు ఏడుగురు రాజుల చూసి కళ్ళు ఎర్ర చేస్తానే ఉన్నాడు. ఓరి పాపి మాయల పక్కీరు అంటూ ఏడుగురు రాజులు కత్తులు తీయంగా మంత్రదండాన్ని పైకి ఎత్తిండు. ఏడుగురు రాజుల ఏడు బండలు చేసి ఏమే బాలనాగమ్మ, చూసినావా చూసినావా నా యొక్క మాయా బాలనాగమ్మ, నీ మొగన్ని బావల బండలు చేసి నా బలము చూడే, నా శక్తిని చూడే. నువ్వు నాకు లొంగకపోతే నీకు కూడా ఇదే గతి పట్టునే. చూసినావా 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 నా యొక్క మాయా బాలనాగమ్మ, నీ మగన్ని బావల బండలు చేసి నా బలము చూడే, నా శక్తిని చూడే. పక్కీరు ఆ దండ చూసి ఎంతగానో మురిసిపోయినాడు. ఎవ్వరే ఓ పెద్ద దండ అల్లింది,
ఎవ్వరో పెద్ది దండ అల్లింది.
నామనుమడు అంటూ తమ్మల్లా పెద్దమ్మ కూడా చెప్పింది. ఒకసారి వాణ్ణి చూడాలే తీసుకరమ్మని అన్నాడు.
పెద్ది, ఈ దండ చాలా బాగున్నదే, నా బాలనాగుకు ఇచ్చిరా వెళ్ళు.
ఒకనాడు పెద్దమ్మ వెంట బాలుడు వీరయ్య పోత ఉన్నడే.
ఒకనాడు పెద్దమ్మ వెంట బాలుడు వీరయ్య పోత ఉన్నడే.
నా మనుమడు వీరయ్య అంటూ కూడా పక్కిరుకు పరిచయం చేసింది.
వందనాలు వందనాలు పక్కీరు తాత, పక్కీరు తాత, నిన్ను చూస్తేనే నాకు భయమైతుంది పక్కీరు తాత.
ఎంత ముద్దుగున్నవుర బోరి బాలుడా బోరి బాలుడా, భయమెందుకుర నీకు ఏమి కావాలో నీ పేరు చెప్పు బాలుడా.
నా పేరు వీరయ్య పక్కీరు తాత, పక్కీరు తాత, నీ కోటలెన్నో చిత్రాలు ఉంటాయాట తాత, పక్కీరు తాత.
ఎంత ముద్దుగున్నవుర బోరి వీరయ్యా బోరి వీరయ్య, భయమెందుకుర నీకు ఏమి కావాలో నువ్వు కోరుకోరా.
నీ కోటల్ల బంగారు జింకలున్నాయాట పావురాలాట, నీ ఆజ్ఞ నేను చూసి వస్తా తాత, పక్కీరు తాత.
ఇదిగో తాళం చెవి ఇస్తున్నా చూడర వీరయ్య, మూడు దిక్కులు తిరుగు ఒక్క దిక్కు పోకు, అది మంచి జాగ కాదు. ఏమిరా వీరయ్య, ఎలా ఉంది మన కోట?
మన కోటకేం తాత, తమరైపోయే ముందు దీపం లెక్కెలుగుతుంది కోట.
ఒరే ఒరే, ఏం మాటలు రావి,
అట్లా మెరుస్తుంది మరి.
ఏమేమే ఓ బాలనాగు, ఇకనైనా నీకు దయరాదటే. ఎంత మాటలు అంటివే చాలా బాలానాగమ్మో బామానాగమ్మ, నన్ను చంపే మొనగాడు ఈ లోగానా లేడే చెబుతున్నా వినవే. అండపిండ బ్రహ్మాండమంతయు గడగడ గడగడలాడించదనే ఎంత మాటలు, ఏ ఎంత మాటలు అంటివే చాలా బాలానాగమ్మో బామానాగమ్మ, నన్ను చంపే మునగాడు ఈ లోగానా లేడే చెబుతున్నా వినవే. ఏడేడు సంద్రాల వల ఒక్క దీవా గడ్డ ఉంటదే, ముంత మామిడి చెట్టు ఉంటది. ఆ చెట్టు తొర్రల్ల ఒక పంజరము, పంజరమందు పంచెవన్నెల బంగారు చిలక ఉంటద బాల. ఆ చిలుకలో నా ఆయుష్ ఉంటదే, చిలక దత్త నా ప్రాణముండదే. ఎంత మాటలు, ఏ ఎంత మాటలు అంటివే చాలా బాలానాగమ్మో బామానాగమ్మ, నన్ను చంపే మునగాడు ఈ లోగానా లేడే చెబుతున్నా వినవే.
మరాటి ముందట నిలుసుండి సిలుకారెక్కలు వడి పెడుతున్నాడు. మాయల ఫకీరు బాలుణ్ణి చూసి ఏమంట ఉన్నాడు.
చిలక నీర వీరయ్యా చిలక నివ్వురా, నా చిలక నివ్వురా.
చిలుక నిత్తగాని యా బెత్తాలివ్వు మంత్రాల దుడ్డు నివ్వురా.
అబ్బో ఆ బెత్తాలు ఇవ్వలేనురా, ఇచేటివి గావురా.
లేకుంటే ఈ చిలుకను చంపుత చూడు ఓరి మాయల పకీరు.
మంత్రాల దుడ్డు ఇదిగో బెత్తాలు తీసుకోర, నా చిలుకను నాకెవ్వుర, నీ కాళ్ళు మొక్కుతారా వీరయ్యా.
చల్ మాయల పక్కీరు బెత్తాలు తీసుకొని మంత్రదండం తీసి రాళ్లపై మోపిండు.
ఏడుగురు తండ్రుల లేపిండు బాలుడు, తరువాత చిలుకను చంపివేసినాడు. తల్లిదండ్రుల చెంతకు పోయిండు, కాళ్ళు మొక్కి కన్నీళ్లు తీస్తుండు. ఓయమ్మలాల మాయమ్మలాల తల్లితో బాల వద్ది ఏమంటుండు, ఓయమ్మలాల మాయమ్మలాల.